హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరేం చేయాలన్నాడు? ఆనందించండి, సంతోషించండి, పరలోకములో మీ ఫలము అధికమవుతుంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి శ్రమ, కష్టము, బాధ, ఇబ్బందులు వస్తాయి వస్తాయి వచ్చినా కానీ ప్రభు అన్నట్టుగా లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించాను కాబట్టి నేను మీకు కూడా జయమిస్తాటన్నిట్లో. హల్లెలూయా. శ్రమ రాదని చెప్పలా, శ్రమ వస్తుంది, కష్టం వస్తుంది, బాధ వస్తుంది, ఇబ్బందులు వస్తాయి, కానీ నేను లోకాన్ని జయించాను, అవన్నీ జయించాను కాబట్టి మీకు కూడా జయమిస్తా హోటల్లో. అది మనకు దేవుని వాగ్దానం, దేవుని మాట. కాబట్టి నేను మీకు మీకు జయమునిస్తాను. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ముప్పై నాలుగు కీర్తన పంతొమ్మిదవ వచనం చదవద్దులండి. అనేకములు, ఒకటి కాదంట, అనేకములు. అయితే దేవునికి స్తోత్రం, అక్కడే ఆ మాట ఎంత చక్కగా ఉంది చూసారా? వాటన్నిటిలో నుండి, కొన్నిటిలో నుంచా, అన్నిటిలో నుంచా? అన్నిటిలో నుండి ఒక్కటి కూడా ఆయన దృష్టికి నుండి, ఆయన ఆయన ఎరుక లేకుండా ఒక్కటి కూడా ఆయన చూచి చూడనట్టు కూడా వదిలేసేది ఒక్కటి కూడా ఉండదు. వాటన్నిటిలో నుండి యెహోవా ఎవరిని విడిపిస్తాడు? విశ్వాసిని విడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆయన బిడ్డల్ని విడిపిస్తాడు. అది అనమాట మన ధైర్యము. అది ప్రయాణం ఉంది, విశ్వాసయాత్ర ఇది. ఈ లోకంలో అనేకమైనటువంటి కాచుకొని ఉన్నాయి మన మీద దాడి చేయడానికి. దుష్టుడైన అపవాది, లోకాధికారి, శోధనలు, సమస్యలు, కష్టములు అవి ఏ రూపంలో ఉన్నప్పటికీ అవి పొంచి ఉన్నవి. కానీ అది వాటన్నిటిలో నుండి మనల్ని రక్షించడానికి, సహాయం చేయడానికి, జయమునివ్వడానికి, వాటన్నిటి నుండి దాటించి తీసుకుపోవడానికి ఎవరున్నారు మనకి? ఏమండి, మన దేవుడు, మనం నమ్మిన దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.